34వ సర్గము. లక్ష్మణస్వామి సుగ్రీవుని మందలించుట. ఎదిరింపశక్యముగానివాడు నరశ్రేష్ఠుడు అయిన లక్ష్మణుడు క్రుద్ధుడై తన మందిరమున ప్రవేశించినంతనే చూచి సుగ్రీవుడు నిశ్చేష్టుడయ్యెను. మహాతేజస్వి అయిన ఆ లక్ష్మణుడు శోకమున మునిగియున్న తన అన్న కొరకై తపించుచు క్రుద్ధుడై నిట్టూర్పులు విడచుచుండెను. అట్టి సౌమిత్రిని జూచి సుగ్రీవుడు కంగారుతో బంగారు సింహాసనము నుండి ఒక్క ఉదుటున ఎగిరిపడెను. అప్పుడతడు అలంకృతమయున్న గొప్ప ఇంద్రధ్వజము ఆకాశము నుండి జారిపడినట్లు ఒప్పారెను. సుగ్రీవుడు అట్లు ఎగిరిపడగానే రుమ మొదలగు స్త్రీలు ఆకాశమున పూర్ణచంద్రుడు ఉదయింపగనే తారకలవలే అతనిని అనుసరించి లేచి నిలబడిరి. అలంకృతుడైన సుగ్రీవుని యొక్క కన్నులు మత్తుచే ఎర్రబారిముండెను. అతడు దోసిలియొగ్గి తడబడుచున్నవాడై లక్ష్మణుని సమీపించి నిలబడెను. అప్పుడా సౌమిత్రి స్థిరముగా కల్పవృక్షమువలె ఒప్పుచుండెను. నక్షత్రముల నడుమ చంద్రునివలె స్త్రీల మధ్య రుమతోగూడియున్న సుగ్రీవునితో క్రుద్ధుడయున్న లక్ష్మణుడు ఇట్లనెను: సుగ్రీవ, ధైర్యశాలియు ఉత్తమ వంశమున జన్మించినవాడును, మెత్తని స్వభావము దయ గలవాడును, ఇంద్రియ నిగ్రహము గలవాడును, సత్యవచనుడును అయిన రాజే లోకమున గౌరవాదరములకు అర్హుడగును. అధర్మపరుడు, ఉపకారము చేసిన మిత్రులకు మాట ఇచ్చి తప్పినవాడు అయిన రాజు మిక్కిలి క్రూరాత్ముడుగా పరిగణింపబడును. అశ్వవిషయమున బొంకినవాడు, గుర్రమును దానమిత్తునని పలికి మాట తప్పినవాడు 100 అశ్వములను చంపిన పాపమును మూటగట్టుకునను. అట్లే గోమాత విషయమున అసత్యమునకు పాల్పడిన వానిని 1000 గోవులను చంపిన పాపము చుట్టుకునను. ఆ విధముగా తోడిమానవునకు వాగ్దానము చేసి తప్పినవాడు తనను తన బంధువులను చంపిన వానితో సమానుడు, అతనికి దుర్గతులు తప్పవు. ఇక పురుషోత్తముడైన శ్రీరామచంద్రునకుకిచ్చిన వాగ్దానమును భంగమోనర్చినవాడు సకల ప్రాణులను హతమోనర్చిన మహాపాపాత్మునితో తుల్యుడు. అతడు రౌరవాది నరకయాతనలను అనుభవింపక తప్పదు. ఓ వానర రాజా, మిత్రుల వలన ఉపకారమును పొంది తన కార్యమును గట్టెక్కించుకుని తిరిగి వారికి ప్రత్యుపకారము చేయనివాడు కృతఘ్నుడు, అతడు వధార్హుడు. అంతేగాదు, సకల జనుల ముందును అతడు మృతప్రాయుడు. చేసిన మేలును మరచిన వానిని, కృతఘ్నుని చూచి బ్రహ్మదేవుడు క్రుద్ధుడై ఈ శ్లోకమును ప్రకటించెను. దీనిని సమస్తలోకములను ఆదరించినవి. దానిని నీవు తెలిసికొనుము. బ్రహ్మహత్యకు పాల్పడిన వానికిని, మద్యపానము చేసిన వానికిని, దొంగకును, వ్రతభంగమనర్చిన వానికిని ప్రాయశ్చిత్తము ద్వారా ఆ పాపముల నుండి విముక్తి కలుగునని సత్పురుషులు పేర్కొనిరి. కాని కృతఘ్నుని పాపములకు మాత్రము ఏ విధముగను విముక్తి కలుగదని తెల్పిరి. ఓ వానరా, నీవు నీచుడవు, పైగా కృతఘ్నుడవు, మీదు మిక్కిలి అసత్యవాదివి. శ్రీరాముని సహాయముతో ముందుగా నీ పనిని నెరవేర్చుకొంటివి. ఇంతవరకును దానికి ప్రత్యుపకారమును గూర్చి తలంపవైతివి.
నీ కోరిక నెరవేరినది, నీ అవసరము తీరినది. ఆ ప్రభువునకు ప్రత్యుపకారమును చేయవలెనను తలంపుతో వెంటనే సీతాన్వేషణ కార్యమునకు పూనుకొనవలెనుగదా. ఓ సుగ్రీవా, నీవు తప్పుడు ప్రమాణమును చేసినవాడవు. అందువలననే ఆ ప్రమాణమునకు కట్టుబడక తుచ్చమైన భోగములలో పడితివి. నీవు కప్పవలె ధ్వని చేయునట్టి పామువని, వంచకుడవని, సర్పము కప్పను నోటగరచినప్పుడు ఆ మండూకము బెకబెక అని అరచును. ఆ ధ్వనిని విని దూరమున ఉన్నవారు అక్కడ ఉన్నది కప్పయే అని భావింతురు. కాని వాస్తవముగా అది పాము. అట్లే నీవును మేకవన్నె పులివి. నీ మాటలు వేరు, నీ స్వరూపము వేరు. శ్రీరాముడు తలంపలేదు. ఓ సుగ్రీవా, నీవు దురాత్ముడవు, మహాపాపివి. అయినను మహాత్ముడు, సకల సద్గుణ సంపన్నుడు, దయార్ద్ర హృదయుడు అయిన శ్రీరాముని అనుగ్రహము వలనే నీకు ఈ వానరరాజ్యము దక్కినది సుమా. శ్రీరాముడు ఎంతటి కార్యములనైనను అవలీలగా చేయగలడు. ఆ స్వామి చేసిన మేలును నీవు విస్మరించినచో నేడే ఆ ప్రభువు యొక్క వాడి బాణములకు ఆహుతియై నీ అన్నను దర్శింపగలవు. సుగ్రీవా, వాలి వెళ్ళిన మార్గము ఇంకనూ మూయబడలేదు. నీ ప్రతిజ్ఞకు కట్టుబడియుండుము. లేనిచో నీకు నీ అన్న వెళ్ళిన దారియే దిక్కు. ఇక్ష్వాకు వంశశ్రేష్ఠుడైన శ్రీరాముని యొక్క ధనుస్సు నుండి ప్రయోగింపబడిన వజ్రసమానములైన బాణముల తీవ్రతను ఇంతవరకును నీవు రుచి చూచియుండలేదు. నీవు అనుభవించుచున్న ఈ సుఖములు శాశ్వతమని తలంచుచున్నావు. అందువలననే నీవు శ్రీరాముని కార్యము, సీతాన్వేషణ కార్యము ను మనస్సులో కూడా గుర్తుపెట్టుకున్నట్లు లేదు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీ మద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 34వ సర్గము.